మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
జస్ట్ పదేళ్ల బుడ్డోడు. మనకు తెలుసు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఏవైతే రాష్ట్రాలు ఉండెనో వాటిని దాదాపుగా ఈ ఆపరేషన్ సింధూర్లో భాగంగా అన్నిటినీ గ్రామాలన్నిటినీ ఖాళీ చేయించినటువంటి పరిస్థితి. అందులో పంజాబ్ కూడా ఉండింది. సో పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన ఒక న్యూస్ are ఒక బాలుడికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు కంప్లీట్లీ వైరల్గా మారిపోయింది. ఏకంగా మేజర్ ఆయనను, ఆ పిల్లగాడిని సన్మానించినటువంటి పరిస్థితి. నీలాంటి వాళ్ళు చాలా మంది మా సైన్యానికి అవసరం, భారతదేశానికి అవసరం అని పొగుడుతూ ఆ పిల్లాడిని ఆ, పూర్తిగా అంటే ధైర్య సాహసాలు ఉన్నటువంటి పిల్లాడు అని ఏకంగా మేజరే కొనియాడినటువంటి పరిస్థితి. కేవలం పదేళ్ళు, పేరొచ్చేసి శ్రవణ్ సింగ్. ఒక రకంగా సైన్యంలో ఉన్నట్టే లెక్క. ఎందుకంటే మనకు తెలుసు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ అట్లాగే ఇండియా మధ్యలో ఏమేం జరిగింది, ఎట్లాంటి యుద్ధ వాతావరణం ఉండింది, ఎట్లాంటి కాల్పుల మూతతో బాంబుల మూతతో దద్దరిల్లాయి ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి, పాకిస్తాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ బార్డర్స్లో ఎట్లాంటి పరిస్థితి ఉండే మనందరికీ తెలిసిందే. కానీ ఏ మాత్రం కూడా భయపడకుండా పదేళ్ల చిన్నారి మన సైన్యం కోసం, మన సైనికుల కోసం వాళ్ళకు నీళ్లు కావాలంటే నీళ్లు, లస్సీ కావాలంటే లస్సీ, ఫుడ్ కావాలంటే ఫుడ్, ఏదైనా సరే వండిచ్చి అక్కడ వాళ్ళ ఇప్పుడు పంజాబ్కి సంబంధించిన ఈ సరిహద్దు రాష్ట్రాల దగ్గర యాక్చువల్లీ పొలాలు ఉంటాయి, వాళ్ళ నివాసాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ యుద్ధ వాతావరణం ఎప్పుడైతే నెలకొందో అప్పుడు మన సైన్యం చాలా చోట్ల గ్రామాలలో డేరాలు వేసుకొని తాత్కాలికంగా ఒక డేరాని ఏర్పాటు చేసుకొని అందులోనే ఉండడం, ఇట్లాంటి తిండి కావచ్చు ఇంకేదన్నా కావచ్చు, అవన్నీ కూడా అక్కడే ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ శ్రవణ్ సింగ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఏకంగా వాళ్ళ ఇంటి పరిసరాల్లోనే మన భారత ఆర్మీ, మన భారత సైన్యం డేరా వేసుకొని ఉండడం స్టార్ట్ చేసింది. సో అప్పుడు వాళ్ళకి మరి ఎట్లా రోజు తిండి ఉండాలి, నీళ్లు ఉండాలి, ఎంత భయంకరమైన ఎండాకాలమో మనందరికీ తెలిసిందే. సో అప్పుడు ఈ సైన్యానికి చేరవేయాల్సిన ఇవి ఏవైతే ఉన్నాయో ఈ చిన్న బాలుడు ధైర్యంగా ఎంత బాంబుల మోత ఉన్నా లేకపోతే బుల్లెట్ల వర్షం కురుస్తున్నా ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏదొచ్చి మీద పడుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన కూడా మన సైన్యం కోసం, మనందరి కోసం తెగించి, ప్రాణాలకు తెగించి ఏమాత్రం భయపడకుండా మన సైన్యానికి ఈ నిత్యవసరాలు అన్నీ అందించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ పిల్లగాడి ధైర్య సాహసాల్ని మెచ్చుకుంటున్నారు అందరు కూడా. నువ్వు కూడా సైనికుడువే, నువ్వు కూడా సైన్యంలో భాగమే అనేటువంటిది పొగడ్తలతో ముంచెత్తున్న పరిస్థితి. టెన్ ఇయర్స్ ఎంత ఉంటది? అమ్మా నాన్న వెనకాల ఉంటూ అమ్మా నాన్న చెప్పేది చేస్తూ వెళ్ళడం మాత్రమే తెలిసినటువంటి బాల్యం అది. అయినా సరే ఏ మాత్రం కూడా భయపడకుండా ఆ చిన్నారి ఎంత ధైర్యంగా ముందుకు కదిలిండు, ఎంత ధైర్యంగా మన సైన్యం కోసం ముందుకు కదిలిండు అనేది కూడా పూర్తిగా ఇప్పుడు నెటిజన్స్ అందరు కూడా కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు శ్రవణ్ సింగ్ పూర్తిగా వార్తల్లో నిలిచినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇట్లాంటి వస్తే గానీ మనకు కూడా తెలియదు. ఇప్పుడు ఆ బాలుడు ఇవన్నీ చేశాడని ఒక మేజరే పిలుచుకొని శబాష్ అని ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకు తెలుసు. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఎంతమంది మన సైన్యానికి ఇట్లా ధైర్య సాహసాలతో వాళ్ళు సాయం చేశారో తెలియదు. కానీ ఇప్పుడు పదేళ్ల బుడ్డోడు, పదేళ్ల చిన్నోడు అతను చేసినటువంటి ధైర్య సాహసాలు, అతను చూపించినటువంటి తెగవని మాత్రం అందరూ కొనియాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోటి యాక్చువల్లీ ఈ బాబుకు కూడా నేను సైన్యంలో చేరుతాను, నా టార్గెట్ కూడా అదే, నా కల కూడా అదే, నేను ఖచ్చితంగా సైన్యంలో చేరుతాను పెద్దయ్యాక అనేది కూడా ఆయన స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు పిల్లగాడికి ఎవరు ధైర్యం ఇయ్యాలి? ఖచ్చితంగా వాళ్ళ తల్లి తండ్రి ధైర్యం ఇస్తాడు. వాళ్ళ తండ్రి కూడా ఒక రకంగా వాళ్ళ తండ్రి ప్రోత్సాహంతోనే ప్రోద్బలంతోనే ఈ పిల్లగాడు కూడా సైన్యానికి వెళ్ళి ఆ బార్డర్కి దగ్గరలో ఉన్నటువంటి మన సైన్యం దగ్గరికి వెళ్ళి అన్ని కూడా నిత్యావసరాలు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అక్కడ బార్డర్స్ లో అసలు ఎవరంటే ఎవరు లేరు, మొత్తం నిర్మానుష్యం అన్నమాట. అయినా సరే వీళ్ళు కొన్ని కిలోమీటర్లు నడిచి మన సైన్యానికి పూర్తిగా ఈ నిత్యావసరాలు ఆ, ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోవైపు మనకు తెలుసు, ఇట్లా పదేళ్ల చిన్నారి ఇంత ధైర్య సాహసాలతోనే మన సైన్యం కోసం ఇంత చేస్తుంటే, ఇంకోవైపు ఏమో మన మన భారతదేశంలోనే ఉంటారు, పాకిస్తాన్ ఇచ్చినటువంటి పైసలు తింటారు, ఇక్కడున్న ఇన్ఫర్మేషన్ ని మన సైన్యానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని పైసల కక్కుర్తికి స్పైలుగా వ్యవహరించి మన వాళ్ళని సంపనీకి ఒక రకంగా పైసలు తీసుకొని మన వాళ్ళని సంపనీకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు మరికొంతమంది మనకు కనబడుతున్నారు. ఈ పిల్లగాడిని చూసైనా ఈ స్పై లాగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో కనీసం అంటే కనీసం వాళ్ళకు బుద్ధి వస్తుందని అనుకుందాం. ఇక అయినా వాళ్ళకు బుద్ధి రాకపోతే ఈ మనం ఏం చేయలేమనుకో, వాళ్ళ పని ఎట్లా పట్టాలనో మనోళ్ళకు కూడా అందరికీ ఎట్లా వాళ్ళని డీల్ చేయాలనో మనందరికీ మన వాళ్ళకి అందరికీ తెలిసిందే. కానీ ఇంత పదేళ్ల బాలుడికి ఉన్నటువంటి అంటే సెన్స్ ఈ స్పైలుగా వ్యవహరిస్తున్న వాళ్ళకు లేదు అని అంటే ఇక దీన్ని బట్టే అర్థం చేసుకోవాలి ఎవరు దేశ భక్తులు, ఎవరు దేశ పౌరులు, ఎవరు ఎవరు దేశ ద్రోహులు అనేది. ఇప్పటికైతే ఈ స్పైలని ఆల్మోస్ట్ అంటే ఎవరున్నారు, ఏంది, ఇంకేం కుట్ర చేసిండ్రు అనేది కూడా వాళ్ళ మీద అయితే ఎంక్వైరీ నడుస్తుంది, రిమాండ్ విధించిండ్రు. వాళ్ళ గురించి పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ శ్రవణ్ సింగ్ అనే ఈ పదేళ్ల పిల్లాడి గురించి మాత్రం నెటిజన్స్ ఆ చాలా అంటే చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు అని చెప్పలేం, కానీ అసలు శభాష్ బెటా అని అనని వాళ్ళు అంటూ ఎవరు లేరు. మనం కూడా శభాష్ బెటా శ్రవణ్ సింగ్. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో దారుణం అయితే జరిగింది. యాక్చువల్లీ చాలా రోజుల నుంచి కూడా మనకు తెలుసు, ఒక ఆరు నెలల నుంచి కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తున్నటువంటి క్రమంలోనే ఈ ఇన్సిడెంట్ కూడా అగైన్ బెట్టింగ్ యాప్స్ అనుకోండి, అంటే ఈజీ మనీకి అలవాటు పడినటువంటి వ్యక్తి పూర్తిగా ఇటు బెట్టింగ్లు, ఆ తర్వాత మద్యానికి బానిసై ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం, అంటే తల్లి తండ్రిని ఇబ్బంది పెట్టడం డబ్బుల కోసం. ఎందుకు అనంటే ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెడితే ఏ పని ఏం చేయనవసరం లేదు, జస్ట్ యాప్స్లో డబ్బులు పెడితే అవి వంద పెడితే వెయ్యి అవుతుంది, వెయ్యి పెడితే పదివేలు అవుతుంది, పదివేలు పెడితే లక్షలు అవుతాయి అనేసి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కూడా అట్లనే ఉంటుంది. సో ఎంత చెప్పినా ఈ బెట్టింగ్ యాప్లు ఇవి కరెక్ట్ కాదు, ఇవి నేరము, ఎవ్వరు కూడా బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టకండి, మోసపోకండి, అట్లాగే ఆత్మహత్యలు చేసుకోకండి అని ఎంత అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా సరే పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో న్యూస్ ఛానల్స్ లో వస్తున్నటువంటి వార్తలు కూడా ఎంత చెప్పినా ఏం చెప్పినా సరే ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడి చాలామంది అది ఏంటంటే వ్యసనంలాగా అయిపోయిందనమాట. వ్యసనంలో కొట్టుకుపోయి పూర్తిగా తల్లిదండ్రులను తన వాళ్ళు అని చూడకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో కూడా అదే జరిగింది. ఒక తండ్రిని కొడుకు ఎగైన్ బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టడానికి అడిగిండు, అట్లాగే మద్యానికి పూర్తిగా బానిస అయిపోయి మద్యానికి సంబంధించి కూడా డబ్బులు అడిగిండు. సో ఎంతకని ఓపిక ఉంటుంది మాకు కూడా, ఎన్నిసార్లు అని చెప్పాలి, ఎంతకని సంధాయించాలి, మేము ఎన్ని సార్లు చెప్పినా సరే వింటలేడు కొడుకు అనేది కూడా ఇప్పుడు తండ్రి పాపం ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎంత వ్యసనంగా మారిపోయిందంటే మద్యం మత్తులో ఉండడం ఒకటి, ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్లో ఆయనకు వచ్చింది ఏం లేదు, దానికోసం కూడా అప్పు చేసుడు, లేకపోతే తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టుడు, అందులో తీసుకుపోయి డబ్బులేసుడు, అందులో వచ్చేదేముండదు, సచ్చేదేముండదు. ఆ బెట్టింగ్ యాప్స్లో ఎవరు కూడా బాగుపడిన సందర్భాలు అసలు లేనే లేవు. పూర్తిగా ఇవన్నీ కూడా ముంచేస్తున్నాయి, ఆత్మహత్యలకు కారణమవుతున్నాయని ఎన్నిసార్లు ఏం చెప్పినా సముదాయించినా వినే పరిస్థితుల్లో ఉంటలేరు. తీరా చూస్తే ఏమైంది అంటే ఇప్పుడు మళ్ళా ఇంకోసారి ఇంతవరకు డబ్బులు ఇచ్చుకుంటా వచ్చిండ్రు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి చిన్నపాటి ఆస్తులు ఏవైతే ఉంటాయో, అప్పులు ఎక్కడెక్కడైతే చేసిండో వాటన్నిటినీ కూడా తీర్చుకుంటూ ఇంకా జయ్యకరా నాయన, ఇక్కడికి ఆపేసేయి, మనకు వచ్చేటివి కావవి, మనకు అక్కడికి వచ్చేటివి కావు, దాంట్లో ము నిండా మునిగిపోతాం మనము, బాగుపడ్డది ఏమీ ఉండదు, ఈ తాగుడేంది, ఆ తర్వాత పూర్తిగా ఈ అన్నిటినీ అమ్ముకుంటా పోతే రేపు తెల్లారి ఏం తింటాం, ఏం చేస్తాం, మనకెవ్వరు కూడా సహాయం చెయ్యరు అని తల్లిదండ్రులు ఎట్లయితే పిల్లలకు చెప్తారో అట్లనే ఆ తండ్రి కూడా కొడుకుకి చెప్పే ప్రయత్నం చాలాసార్లు చేసిండు. అట్లనే గురువారం రోజు కూడా అదే ప్రయత్నం చేసిండు. ఎందుకు అనంటే ఓ చిన్నపాటి ఆ జాగా ఏదైతే ఉంటుందో ఇంటి దగ్గర, ఈ అప్పులు తీర్చడానికి ఆ జాగా కూడా అమ్మేద్దాం, ఆ తర్వాత నువ్వు మొత్తం ఇవన్నీ బంద్ చేసి కొంచెం మంచిగా పని చేసుకో, ఉద్యోగం చేసుకో, నీకు మంచిగా చదివిపించినా కూడా ఎంసీఏ చదివిందట, ఎంసీఏ చదివిండు కొడుకు. అయినా సరే ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్ల మాయలో పడ్డాడు. ఆ తర్వాత మద్యానికి బానిస అయిపోయి ఏం చేయలేని పరిస్థితికి వచ్చిండ్రు. తీరా చూస్తే ఇప్పుడు తండ్రికి మళ్ళోసారి నాకు డబ్బులు కావాలి అని అడగడంతో ఇక లాభం లేదనుకున్నాడో ఏమో కానీ ఇంకా నా దగ్గర డబ్బులు లేవు, ఒక్క రూపాయి లేదు, నువ్వేం చేస్తావో చేసుకో అని పూర్తిగా మాట మాట పెరిగినటువంటి పరిస్థితుల్లో పాపం తల్లి అక్కడే ఉంది. వాళ్ళిద్దరిని వారించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తల్లిని కూడా ఇట్లా పైనకిట్లా ఎత్తి ఆ తర్వాత కిందికి పడేశాడు అని అంటే ఏ పరిస్థితుల్లో ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. తల్లిని ఇప్పుడు పైనకెత్తి కింద పడేసిండు అంటే అది ఆ తల్లా లేకపోతే తండ్రా అనేది ఎప్పుడో మర్చిపోయిండు అన్నట్టు లెక్క. నువ్వు నాకు పైసలు ఇస్తలేవు కదా అంతే, అదొక్కటే గుర్తుందన్నమాట. అట్లనే ఇప్పుడు తండ్రి దగ్గరికి కూడా ఏం చేసిండు అని అంటే ఇంకా ఏం చేసినా వీళ్ళు ఇస్తలేరు అనుకున్నాడు ఏందో కానీ ఇంట్లో ఉన్నటువంటి కత్తి ఏదైతే ఉంటుందో ఆ కత్తిని తీసుకుపోయి తండ్రి మీద దాడి చేసే ప్రయత్నం చేసిండు. నిజం చెప్పాలంటే చంపే ప్రయత్నమే చేసినట్టు లెక్క. దీంతో ఆ గలాటాలో ఇద్దరు కూడా ఆ కత్తిని పట్టుకునే క్రమంలో పొడవకుండా గాయాలు కాకుండా చూసే క్రమంలో ఇద్దరికి కూడా గాయాలైనటువంటి పరిస్థితి. వాళ్ళని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో పూర్తిగా చేర్పించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అంటే ఎంత ఘోరంగా అయిపోయింది చూడండి. ఈ బెట్టింగ్ యాప్స్ నిండా ముంచుతున్నాయి, ఆత్మహత్యలే కాదు ఇట్లా ఇగో చంపడానికి కూడా వెనకాడట్లేదు, కేవలం డబ్బులే ముఖ్యము. ఈ ఈ యాప్స్ వల్ల నష్టపోవడం తప్పించి, జీవితాలు ఆగమవడం తప్పించి ఇంకోటి లేదు అనే దానికి ఎగ్జాంపుల్ ఇది. మొన్న రీసెంట్లీ కూడా మనం చూసినాం, ఇట్లనే బెట్టింగ్ యాప్స్కి బానిస అయిపోయి, మద్యానికి బానిస అయిపోయి, కొడుక్కి ఎంత చెప్పినా ఏం చెప్పినా వినట్లేదు, ఎంత చెప్పినా అర్థం కావట్లేదు అని కన్న కొడుకుని తండ్రే చంపినటువంటి పరిస్థితి మొన్న రీసెంట్లీ కామారెడ్డిలో జరిగింది. అంతకంటే ముందు కూడా బెట్టింగ్ యాప్స్కి ఒక ఐటీకి సంబంధించిన ఎంప్లాయ్ లాగా ఉంటూ ఆ బెట్టింగ్ యాప్స్లో, లోన్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకున్నటువంటి పర్సన్ ఎంతకీ ఇంకా ఆ అప్పు తే తీర్చే పరిస్థితి లేదు. తీరా చూస్తే అప్పుల వాళ్ళు పూర్తిగా బెదిరిస్తున్నారు. నీకు ఉన్నటువంటి ఈ కాంటాక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో నువ్వు ఎట్లాంటి వాడివి, ఏంది, నువ్వేం చేస్తున్నావు ఏంటి అనేది కూడా మేము పూర్తిగా నీ గురించి అందరికీ ఫోన్ చేసి చెప్తాం అన్నటువంటి మాట చెప్పడం, అట్లాగే ఇంటి దగ్గరకు వచ్చి, అంటే కామారెడ్డిలో ఉన్నటువంటి ఇంటి దగ్గరికి వచ్చి పూర్తిగా హంగామా చేయడంతో అతను సొసైటీలో నా పరువు పోయింది, ఇంకా బతికి ఎందుకు అనుకున్నాడో ఏంటో తెలియదని ఒక పది లక్షల అప్పు చేశాడు అప్పటికే. సో అది తీర్చే పరిస్థితి లేదు, ఇంకే దారి లేక తల్లి అట్లాగే ఒక చెల్లి ఉన్న చెల్లి ఉంది అతనికి. సో వాళ్ళిద్దరిని కూడా అనాథ చేసి ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. నేను నాకు గుర్తున్నట్టు వాటికి నాకు గుర్తున్నంత మట్టుకి నేను చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ ఇవి. కానీ కోకొల్లలు చాలా అంటే చాలా ఆత్మహత్యలు ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో కుటుంబాలు ఆగమైపోయినటువంటి పరిస్థితి. సో అందుకనే ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్స్ మీద పూర్తిగా ఏమంటారు ఒక సీరియస్ యాక్షనే మొదలుపెట్టింది, అరెస్టులు చేస్తోంది, అట్లాగే వివరణ కోరుతోంది. మీరు యాజ్ ఇన్ఫ్లుయెన్సర్స్గా మీరు కోట్లు సంపాదించుకుంటున్నారు, కానీ మిగతా ప్రజల బతుకులు మాత్రం ఆగం చేస్తున్నారు. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఆపండి అంటూ ఒక పెద్ద ఉద్యమమే స్టార్ట్ అయిన నేపథ్యంలో ఇట్లాంటి ఆత్మహత్యలు మాత్రం అడపాదడపా ఇట్లాంటి గలాటాలు, తల్లిదండ్రి అని ఏం చూడకుండా వాళ్ళ మీద దాడి చేసుడు, చంపతందుకు కూడా వెనకాడకపోడు అనే ఇన్సిడెంట్స్ మాత్రం చాలానే ఇంకా కూడా వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దయచేసి ఇప్పటికైనా ఇంకా ఇట్లాంటి బెట్టింగ్ యాప్లో మాయలో ఉన్నవాళ్ళు, తల్లిదండ్రులు లేకపోతే అసలు ఎవరు మన వాళ్ళు తన వాళ్ళు అనే సోయి లేకుండా ఉన్నవాళ్ళు దయచేసి సోయి తెచ్చుకోండి. వాటి వల్ల ఏమీ కాదు, పని చేస్తేనే పైసలు వస్తాయి, ఇదొక్కటి గుర్తుంచుకుంటే చాలు అనేటువంటి మాట చాలామంది అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?